Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా Trending లో ఉన్న Videos మీకు అందిస్తూనే ఉంటాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో బస్సు లారీ ప్రమాదంలో తెలంగాణ ఆర్టీసీ బస్సు పైన ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో జరిగింది. చేవెళ్ల ప్రాంతంలో పోలీస్ స్టేషన్ పరిధిలో సింగిల్ రోడ్డులో జరిగింది ఇది. అధికారులు పరిశీలిస్తున్నారు. అందులోటి ఈ రోడ్డులో రెండు వాహనాలు ఎలా ఢీకున్నాయో తెలియట్లేదని చెబుతున్నారు. ఆర్టీసీ బస్సు, లారీ, ఆ లారీ టిప్పరు కంకరతో ఉంది, లోడు మీదనే ఉంది లారీ. ఈ ప్రమాదంలో ఎంతమంది చనిపోయారంటే పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు ఇరవై నాలుగు మంది దాకా అంటున్నారు. ఫస్ట్ టైం పంతొమ్మిది మంది అని చెప్పారు, కానీ ఇప్పుడు మాత్రం ఇరవై నాలుగు మంది అని చెప్తున్నారు మరణించిన వాళ్ళు. మిగతా బస్సులో బతికి ఉన్న వాళ్ళు మాత్రం ఇరవై మందికి ఆసుపత్రిలో తీసుకొని వెళ్ళారు హైదరాబాద్కి మెరుగైన వైద్యం కోసమని. రంగారెడ్డి బస్సు ప్రమాదం, లారీ ప్రమాదంలో మరణించిన పంతొమ్మిది మందికి మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్కరికి ఐదు లక్షలు ప్రభుత్వం ఇస్తుందని అనౌన్స్ చేసింది. ఈ ప్రమాదంలో బతికి ఉన్న ఇరవై మందికి మాత్రం రెండు లక్షలు కూడా వైద్యానికి ఇస్తామని కూడా చెప్పింది ప్రభుత్వం. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీదనే ఆధారపడి ఉంది ఛానల్ గ్రోత్ అవ్వాలంటే. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీ కామెంట్కి వీడియో పక్కా చేస్తాను నేను ఏదైనా.